రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పాలనను ప్రతిపక్షాలతో పాటు కార్మికులు, మహిళలు, ఉద్యోగులపై కూడా అమలు చేస్తుందని సిఐటియు జిల్లా నాయకులు ముచ్చర్ల త్రిమూర్తులు మండిపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోరుతూ అంగన్వాడీలు చేపట్టిన చలో విజయవాడ కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. విజయవాడ వెళ్లకుండా అంగన్వాడీల్ని దాదాపు మూడు గంటల పాటు స్టేషన్లో కూర్చోబెట్టారు. దీన్ని నిరసిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు రైల్వే స్టేషన్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు నిరసన ప్రదర్శన చేసి అక్కడ కళ్లకు గంతలు కట్టుకొని కొద్దిసేపు రాస్తారో చేశారు. ఈ సందర్భంగా త్రిమూర్తులు మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు అంగన్వాడీ సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు కూటమి నాయకులు ఎన్నో హామీలు ఇచ్చారన్నారు. అయితే ఎనిమిది నెలలు గడిచినా నేటికి ఒక్క హామీని కూడా అమలు చేయకుండా ప్రభుత్వం మొండి వైఖరి అనుసరించడం దారుణం అన్నారు.
నిర్బంధం. సిగ్గు సిగ్గు విజయవాడ విజయవాడ ధర్నాకెళ్తున్న అంగన్వాడీ ఆపేయటం. సిగ్గు సిగ్గు విజయవాడ ధర్నాకెళ్తున్న అంగన్వాడీ ఆపేయటం. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశం. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశం. ప్రయోగం. సిగ్గో సిగ్గు అంగన్వాడీలపై కూడా రెడ్ బుక్ ప్రయోగం. సిగ్గో సిగ్గు అంగన్వాడీలపై కూడా రెడ్ బుక్ ప్రయోగం. ఖండించండి అంగన్వాడీ అక్రమ అరెస్టులను. శాంతియుతంగా ధర్నాకెళ్తున్న అంగన్వాడీ అక్రమ అరెస్టులను ఖండించండి. శాంతియుతంగా ధర్నాకెళ్తున్న అంగన్వాడీ అరెస్టులను పరిష్కరించాలి. అంగన్వాడీ న్యాయమైన కోరికలను పరిష్కరించాలి. అంగ కోరికల కోసం విజయవాడ వెళ్తున్న అంగన్వాడీ అరెస్టులను. సిగ్గో సిగ్గు అంగన్వాడీలపైన రెడ్ బుక్ ప్రయోగం. సిగ్గో సిగ్గు అంగన్వాడీలపై కూడా రెడ్ బుక్ ప్రయోగం. నిషేధించాలి ప్రభుత్వ నిర్బంధం. మహిళలపై ప్రభుత్వ నిర్బంధం. మహిళలపై ప్రభుత్వ నిర్బంధం. ప్రజలపైన, ఉద్యోగులపైన, కార్మికులపైన రెడ్ బుక్ ప్రయోగించడం. సిగ్గో సిగ్గు ప్రజలపై రెడ్ బుక్ ప్రయోగించడం. ఉద్యోగులు, కార్మికులపై రెడ్ బుక్ ప్రయోగించడం. పరిష్కరించాలి అంగన్వాడీ న్యాయమైన కోరికలను. మా కోరికలు, మా కోరికలు ఆపలేరు, ఆపలేరు పోలీసులు లాఠీలతో ఉద్యమాలను. ఆపలేరు ప్రజా ఉద్యమాల నిర్బంధాలతో. ఆపలేరు, ఆపలేరు ప్రజా ఉద్యమాల నిర్బంధంతో.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పరిపాలన జరుగుతున్నది. ప్రతిపక్షాల మీదే కాకుండా ఈ రోజున కార్మికులు, ఉద్యోగులు, మహిళల మీద కూడా రెడ్ బుక్ ప్రయోగాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగిస్తున్నది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ ఉద్యోగులు వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని విజయవాడలో ధర్నాకి వెళ్తుంటే వాళ్ళని చాలా అన్యాయంగా, చాలా నిర్బంధంగా పోలీసులను ఉపయోగించి రైల్వే స్టేషన్లోను, బస్ స్టాండ్లోను ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని నిర్బంధించి చాలా దారుణంగా వాళ్ళని అరెస్ట్ చేయటం తీవ్రంగా సిఐటియుగా ఖండిస్తున్నాం. ఒక విషయం అడుగుతున్నాం, ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి కూటమి యొక్క నాయకులు కానీ గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీ సమస్యల కోసం నలభై రెండు రోజులు సమ్మె చేసిన సందర్భంగా ఈ సమ్మె యొక్క శిబిరాలకు వచ్చి మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీ న్యాయమైన సమస్యలను పరిష్కరిస్తామని మరి అనంతపూర్లో అంగన్వాడీ శిబిరానికి వెళ్ళి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు, మరి లోకేష్ గారు కూడా హామీ ఇచ్చారు. మరి హామీని అమలు చేయాలని గత ఎనిమిది నెలల నుంచి ప్రభుత్వానికి అనేక వినతుల రూపంలో మేము విన్నవించుకున్నాం. కానీ ఇంతవరకు వాళ్ళ యొక్క సమస్యలు పట్టించుకోలేని సందర్భంగా ఈరోజు విజయవాడలో ధర్నాకి వెళ్తుంటే వాళ్ళ మీద ఈ రోజున రెడ్ బుక్ ప్రయోగం, అంటే ఈరోజు ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళని మీరు ప్రతిపక్షాలను ఏం చేసుకుంటారో, రెడ్ బుక్ ప్రయోగించుకుంటారో, ఏం ప్రయోగించుకుంటారో మీ ఇష్టం, అది ప్రజలు గమనిస్తారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులు, కార్మికులు, ప్రజల మీద ఇట్లాంటి రెడ్ బుక్ ప్రయోగాలు చేసి మీరు పోలీసులు ఉపయోగించి కేసులు పెట్టి నిర్బంధించి అరెస్ట్ చేయటం అనేది ఇది చాలా దారుణం. ఇది ప్రజాస్వామ్య హక్కులను కాలరాయటం. మరి ఇదే ప్రజాస్వామ్య హక్కుల కోసం ప్రజాస్వామ్యంలో మీటింగ్ పెట్టుకోకూడదా, మాట్లాడకూడదా, గొంతు వినిపించకూడదని ప్రతిపక్షంలో అనేక ఉపన్యాసాలు ఇచ్చిన కూటమిలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మరి యోగాల యాత్ర చేసినప్పుడు నన్ను చేయనివ్వరని మాట్లాడిన లోకేష్ గారు కానీ, మరి ఇప్పుడు ప్రజాస్వామ్య హక్కులు మీకు గుర్తు రావట్లేదా? ఏ రకంగా అంగన్వాడీలు, ఉద్యోగులు, కార్మికులు ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాసి అధికారం మీకు ఇచ్చారని మేము ప్రశ్నిస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితి కనుక మీరు కొనసాగిస్తే రానున్న కాలంలో ప్రజల యొక్క ఆగ్రహానికి మీరు గురవక తప్పదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడే మేము హెచ్చరిస్తున్నాం, ఈ ఉద్యోగులకి, కార్మికులకి, ప్రజలకు ఇచ్చిన న్యాయమైన కోరికలు మీరు పరిష్కరించడానికి మీరు దాని మీద దృష్టి పెట్టండి. మీరు రెడ్ బుక్ మీద దృష్టి పెడితే కనుక మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్తారనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా ఈరోజు సూపర్ సిక్స్ పేరుతో అనేక హామీలు ఇచ్చారు. దాన్ని అమలు చేయటంలో, ప్రత్యేకంగా మహిళలకు అమలు చేయటంలో ఇప్పుడు ఎవరైతే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లో పనిచేస్తున్న స్కీమ్ వర్క్స్ కానీ వీళ్ళకి కానీ బడ్జెట్ కేటాయించకుండా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తున్నది. మరి ఇట్లాంటి మోసగారి తనాలు కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ వ్యవహరిస్తే ప్రజా ఆగ్రహానికి, ఉద్యమాలకి, పోరాటాలకి మీరు జవాబుదారుగా ఉండవలసిన పరిస్థితి. మీరు రానున్న కాలంలో కూడా మీరు చాలా మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుందని మేము తీవ్రంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అక్కడ నిర్బంధించారు వెళ్లకుండాను. అయినప్పటికీ కూడా మేము మాకు ఇచ్చిన ఆ రోజు హామీలు ఇచ్చారు మంత్రి గారు, ఇప్పుడున్న ప్రజా ప్రస్తుతం ఉన్న నాయకులందరూ కూడా మా యొక్క టెంటల దగ్గరికి వచ్చి సమ్మె కాలంలో ఎన్నో హామీలు ఇచ్చారు. మీకు మేము మా ప్రభుత్వంలోకి వస్తే మీకు అది నెరవేరుస్తాం, ఇది నెరవేరుస్తాం, జీతాలు పెంచుతామని. ఇప్పుడు ఎవరు కూడా మా బాధలు మా సమస్యలను పట్టించుకోకుండా ఉన్నదాన్ని ఇంకా ఉన్న పనిని ఇంకా భారంగా మా భుజాల మీద వేసి అనేక యాప్ల ద్వారాగా మాకు అదనపు పని మోపి మమ్మల్ని ఈ రోజు ఎంతో రోడ్ల మీద ఎక్కించి మమ్మల్ని ఇలాగా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు ఐదు సంవత్సరాలుగా మాకు ఏ జీతం కూడా పెరగలేదు. ధరలు చూస్తే ఆకాశాన్ని అంటున్నాయి. మా కుటుంబాల సాలి సాలని జీతాలతో ఈ రోజు మేము మా బ్రతుకులు వెలబుచ్చుతున్నాం. సరైన మా కుటుంబాన్ని పోషణ కానీ మా బిడ్డల చదువుల విషయంలో కానీ ఏది కూడా ఉపయోగం లేనట్టుగా ఉంది. ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిన హామీలు రిటైర్మెంట్ బెనిఫిట్ అడిగాము, అలాగే జీతం పెంచాలని అడిగారు, అలాగే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ గా మార్చాలని చెప్పేటప్పుడు అవన్నీ కూడా మాకు హామీలు ఇస్తాం జరిగింది. ఇప్పటికి ఎనిమిది నెలల కాలం అయినా కూడా ఇప్పటికి మా అధికారులు అనేక సార్లు వెళ్ళి మంత్రి గారిని కానీ మన ముఖ్యమంత్రి గారిని ఎన్నో సార్లు విన్నవించుకున్నా కూడా ఇప్పటికీ కూడా ఏ విషయంలో కూడా మాకు ప్రతిస్పందన లేకుండా కూడా ఇంకా ఇంత ఇంత కూడా ఏమాత్రం కూడా శరణం లేకుండా మా పట్ల వ్యవహరిస్తున్నారు.